నాకు చెక్ ఇచ్చి కోరిలో ఇచ్చేయమన్నారండి. నేను పర్సులో పెట్టేసుకుని ఎదర క్యాబ్ని ముందు పెట్టేసుకున్నానండి. పెట్టేసుకున్న తర్వాత జొన్నాడ వెళ్ళిన తర్వాత భోజనానికి అని దిగామండి. దిగిన తర్వాత కిందకి వెళ్ళి భోజనం చేసి వచ్చేసామండి. వచ్చేసాక వేమగిరి వచ్చేసి వేమగిరిలో చెక్ ఇవ్వాలండి. పర్సుని ఎత్తుకుంటే పర్సు కనిపించలేదండి. నాకు కాళ్ళు చేతులు దడ వచ్చేసి ఒళ్ళంతా చెమటలు పట్టేసినాయండి. నేను మనసులో అనుకుంటున్నానండి, దేవా నాకు సాక్షుడిగా నిలబెడు తండ్రి, నా పర్సు దొరికేలా చూడు తండ్రి అని అనుకుంటున్నానండి. అయితే వెంటనే కుర్రాడిని జొన్నాడ వెళ్ళి జొన్నాడలో దాంతో ఆకు చేయని కుర్రాడిని పంపేద్దాం అనుకుని కుర్రాడికి అనుకుంటుంటే నాకు ఇంతలో పాస్టర్ గారు జ్ఞాపకం వచ్చారండి. పాస్టర్ గారికి ఫోన్ చేశానండి. వెంటనే అయ్యగారు ఇది నా పరిస్థితి, నాకు ఏం అర్థం అవ్వట్లేదండి అయ్యగారు, కాళ్ళు చేతులు దడ వచ్చేస్తున్నాయండి అయ్యగారు అన్నానండి. వెంటనే పాస్టర్ గారు ప్రార్థన చేసి, నువ్వు కంగారు పడకమ్మా, బండిలోనే ఉంది, క్యాబిన్లోనే ఉంది, సరిగ్గా ఎతకండి, క్యాబిన్లోనే ఉంది, అది మీరు భోజనం చేసే కవర్లో కానీ ఏదన్నా కానీ అడ్డు ఉంటుంది అన్నారండి. సర్లే అని మొత్తం బండి అంతా నొరికినా దొరకలేదండి. ఇదండి. మళ్ళీ ఇంకోసారి ఏం చేశానంటే మొత్తం క్యాబిన్ మొత్తం బానెట్లు గిన్నెట్లు అన్నీ పీకించేసానండి. పీకించేంత ఇంజిన్ చివరికి వెళ్ళిపోయి ఉందండి పర్సు. గొప్ప సాక్షుల్లా దేవుడు నన్ను నిలబెట్టాడండి. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక.